ఓర్ నాయన ఓర్ నాయన, పుట్టకొక్కు పుట్టకొక్కు పుట్టగొడుగులు. <laughs> ఇదే మన ఫస్ట్ టైం అండి. ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా మనం పుట్టకొక్కు చూడడం అంటే కొనుక్కొని తినడం, వాళ్ళు వీళ్ళు పేపితే వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవడం, లేకపోతే లాగేసుకోవడం ఇలాంటివే. కానీ ఎప్పుడు కూడా మన చేతితో పేపలేదు. ఫస్ట్ టైం నిజంగా చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటి అని. న్యాచురల్గా వచ్చినాయండి బాబు, షాప్లో కొన్నివి గట్రా అలా కాదు. మీరు చూసారా, అంటే ఇది తడి లేదు, తడి ఉంటే ఇంకా బాగా కిందకి వస్తాయి అన్నమాట. <laughs> ఫస్ట్ టైం అండి, చాలా మజాగా ఉంది, చాలా అంటే చాలా మజా. యాక్చువల్గా మామూలుగా కూర్చున్నాం ఇలాగా, ఫస్ట్ వైట్గా ఒక గొడుగు కనిపించింది. దాన్ని అలాగా అలా చూస్తూ చూస్తూ ఉంటే అలా ఒకటి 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 బయటకు వచ్చి ఎంత వచ్చింది. గొప్ప టేస్ట్ ఉంటాయండి బాబు, చాలా అంటే చాలా టేస్ట్. సరదాగా వండి తినేద్దాం. Okay friends, bye. Video చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రో.